C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. గత నాలుగేళ్ల కన్నా చివరి ఏడాది తాండూరు మున్సిపల్ అభివృద్ధి జరిగిందని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. రాబోయే రోజుల్లో తాండూరు రూపురేఖలు మార్చి చూపిస్తామని తెలిపారు. శనివారం తాండూరు మున్సిపల్ కార్యాలయంలో పాలకవర్గ సమావేశం మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్న ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముప్పై ఎనిమిది ఎజెండా అంశాలపై చర్చించారు. సమావేశం అనంతరం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి చైర్పర్సన్ స్వప్నతో కలిసి మీడియాతో మాట్లాడారు. కౌన్సిల్ సమావేశంలో స్వపక్షం కన్నా ప్రతిపక్షానికి మాట్లాడేందుకు అవకాశం కల్పించడం జరిగిందని తెలిపారు. కానీ గత నాలుగేళ్లుగా వ్యవహరించిన రాద్ధాంత ధోరణి కొనసాగించారని విమర్శించారు. ప్రజా సమస్యలు, అభివృద్ధిపై మాట్లాడేందుకు అవకాశం కల్పించినా వినియోగించుకోలేదని అన్నారు. అధికార పక్షంపై నిందలు మోపుతూ ఉనికి కోసం రాద్ధాంతం చేశారని మండిపడ్డారు. గత నాలుగేళ్లలో పది కోట్ల పనులు కూడా చేయలేకపోయారని చెప్పుకొస్తూ కాంట్రాక్టర్లకు ముప్పై నుంచి నలభై కోట్ల వరకు బిల్లులు పెండింగ్ లో ఉంచారని తెలిపారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఏడాది కాలంలోనే నిరంతర అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని వివరించారు.
కమిషనర్ గారు కనుక్కున్నా ఇరవై ఏడు కోట్లు వచ్చాయన్న. ఇరవై ఏడు కోట్ల బిల్లులు వచ్చాయి కాబట్టి మీకు కూడా చెప్తాను. మీకు కూడా ఒక పేమెంట్ నాకు ఇరవై ఏడు కోట్లు వచ్చినాయి అన్న.
ఇరవై ఏడు కోట్లు.
ఫస్ట్ టూ పాయింట్ కింద వాటర్ లైన్, అదే వాటర్ లైన్ మిషన్ భగీరథ పైప్ లైన్ కింద వాటర్ లైన్స్ ప్లస్ పైప్ line కోసం ఇరవై ఏడు కోట్లు అప్రూవల్ అయినాయి తాండూరు మున్సిపాలిటీ.
అవును, నేను చెప్తున్నా, స్పీచ్లో కూడా చెప్తున్నా కదా, అది నిన్న స్పీచ్లో కూడా చెప్పినా నేను.
అదే అంటున్నా, కొంచెం
మీరు చెప్పుకోండి అమ్మా, మీరు పెట్టి సార్ కూడా చెప్తాడు, మీరు పెట్టాలంటే మీ పార్టీ.
ఈ రోజైతే ఏదైతే సాధారణ సమావేశం, మా చిట్ట చివరి సాధారణ సమావేశం ఈరోజు మున్సిపల్లో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి గౌరవనీయులు పెద్దలు మా ఎమ్మెల్యే మనోహర్ అన్న గారు వచ్చినందుకు అన్నగారికి నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌరవ కౌన్సిలర్స్ అందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. వారందరికీ కూడా, కౌన్సిలర్స్ అందరూ కూడా ప్రెస్ మీడియా తరఫున నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కోఆప్షన్ మెంబర్స్తో సహా. ఏదైతే ఈరోజు ముప్పై ఎనిమిది అంశాలతోని ఎజెండా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఏదో ఒకటి రెండు అంశాలు గౌరవ కౌన్సిలర్లకి లే- ఇష్టం లేనందువల్ల తీయడం జరిగింది తప్ప మిగతా అన్ని ఆ, ఏకగ్రీవంగా అందరితో పాటు ఆమోదం చేసుకోవడం జరిగింది. ఈ క్రెడిట్ గత వన్ ఇయర్ నుంచి ఏదైతే ఏ ప్రతి ఎజెండా ఉన్నా సాఫీగా ఆ, మంచిగా మీ మీటింగ్స్ జరుగుతూ అన్ని ఆమోదం జరుగుతున్నాయి. వీటికి క్రెడిట్ అంతా మా ఎమ్మెల్యే మనోహర్ అన్న గారికే దక్కుతుందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నా. ఇంతసేపు దాదాపు లెవెన్ థర్టీ ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అయిన మీటింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ వరకు, ఫోర్ థర్టీ వరకు కూడా కొనసాగింది. అయినా సరే ఇంకా మాట్లాడడానికి సరిపోలేదు అంటూ కొంతమంది గౌరవ కౌన్సిలర్లు ఇంకా మాకు ఇయ్యలేడు ఛాన్స్ అంటున్నారు. అది వదలడం సబబు కాదు. ఎందుకంటే ఎమ్మెల్యే గారికి కూడా వేరే మీటింగ్స్ ఉన్నాయి, పోవాల్సి ఉంది. ఇంకా నాలుగున్నర వరకు మన కోసం కూర్చొని భోజనం కూడా చేయకుండా టైం ఇచ్చిరంటే ఇంకా చాలా గ్రేట్ అని చెప్పేసి మనము ఆ ఎమ్మెల్యే గారికి కూడా గౌరవించాలి. మనది ఒకటే లేదు కదా, వారికి వేరే మీటింగ్స్ కూడా ఉంటాయి. అండ్ ఆ లాస్ట్ చిట్ట చివరిగా ఎవరైతే కొంతమంది మాట్లాడలేదో వాళ్ళకి ఇచ్చినాము. ఫస్ట్ నుంచి మాట్లాడిన వాళ్ళకి వద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి మాకు ఇయ్యలేరు అని చెప్పేసి కొందరు ప్రతిపక్షాలు మాట్లాడుతున్నారు. లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడడం ఇది సబబు కాదని చెప్పేసి తెలియజేస్తూ, ఆ భగవంతుడు మనకు అవకాశం ఇచ్చి ఐదేళ్ళు మనం ఇక్కడ తాండూరు మున్సిపాలిటీకి, తాండూరు ప్రజలకి సేవ చేసుకునే అవకాశం మనకు కల్పించారు కాబట్టి దీనికి మనము ఆ భగవంతునికి, అలాగే మనకు ఎవరెవరైతే బీఫామ్స్ ఇచ్చి మనకి ఇంతవరకు ఎలక్ట్ అయ్యేదాకా మన ప్రజలు వీళ్ళందరూ మనకు సహకరించినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది. మనకు మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంకా మాట్లాడాలి, ఇంకా చేయాలంటే మనకి ఇంకా మళ్ళీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేద్దాం. చేసి ఎవరెవరికైతే దేవుడు సహకరిస్తే మళ్ళీ ఇదే కౌన్సిల్ కూడా రావచ్చు అని కూడా నేను మనకు ఆ భగవంతుడి కృప ఉంటే, అలాగే ఎమ్మెల్యే గారి కృప కూడా ఉంటే ఖచ్చితంగా మనం అందరం ప్ర ప్రజల్లో పనులు చేస్తే మళ్ళీ కూడా వచ్చే అవకాశం మనకు ప్రజలు ఇస్తారు కాబట్టి, ఎందుకంటే ఈ రోజుతో సమావేశం, ఈ బడ్జెట్ సమావేశం అంటే సాధారణ సమావేశం ఈరోజు జరుపుకోవడం జరిగింది కాబట్టి ఈరోజు నేను ఇక్కడ ఉన్నటువంటి గౌరవ సహకరించిన గౌరవ కౌన్సిలర్స్ అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అధికారులకు కూడా చెప్పాను.
అలాగే ఏదైతే అధికారులు దాదాపు ఈ ఎజెండా విషయం, ఈ మీటింగ్ విషయంలో కానీ ఎజెండా విషయంలో కానీ ఒక పది రోజుల నుంచి వాళ్ళు తర్జన భర్జనలు పడుతూనే మీటింగ్ సక్సెస్ కావాలని చెప్పేసి వాళ్ళు కూడా ఎంతో కృషి చేసిర్రు. వారికి కూడా నేను ప్రతి ఒక్కరికి అధికారులకు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఇన్ని ఐదు సంవత్సరాలలో చాలా వరకు డెవలప్మెంట్ అనేది గత నాలుగు సంవత్సరాల కంటే ముందు ఇప్పుడు జరిగిన వన్ ఇయర్లో చాలా డెవలప్మెంట్ చేసుకున్నాం. అన్ని వార్డులలో ఈవెన్గా నేను డెప్త్గా మళ్ళొకసారి మీకు ప్రెస్ మీట్ ఇచ్చి ఏ ఏ వార్డుకి ఎంత ఫండ్ ఇచ్చినామో కూడా క్లియర్గా క్లారిటీగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు భోజనాలు కాలేవు కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా వెళ్ళేది ఉంది కాబట్టి ఇప్పుడు అది చెప్పట్లేదు. ఈ సమావేశానికి వచ్చిన వారందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇంకా ఎంతో ముందుకు తాండూరు తీసుకుపోవాలని, ఇంకా డెవలప్మెంట్ మనకు కావాలని చెప్పేసి కోరుకుంటూ ఇంకా చాలా వర్క్స్ మనకు పెండింగ్లో ఉన్నాయి. వాటన్నిటిని ఈ నాలుగు సంవత్సరాలు మన ఎమ్మెల్యే గారు కూడా చేసి చూపిస్తారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మీటింగ్లో ఉన్నంతసేపు సాఫీగా ఎజెండా గురించి అన్నిటి గురించి మాట్లాడుకోవడం, డిస్కస్ చేయడం, ఇంకా మా ఎమ్మెల్యే గారు ప్రతిపక్షము అది అధికార పక్షం అని చూడకుండా ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నారో వాళ్ళకే ఫస్ట్ మాట్లాడడానికి ఇచ్చిండ్రు. ఇంతసేపు వాళ్ళు డబల్ డబల్ మాట్లాడితే కూడా మాట్లాడడానికి ఇచ్చిండ్రు. లాస్ట్ మినిట్లో ఇయ్యలేనని వాళ్ళు ఇది చేస్తున్నారు. దానికి కూడా మేము చెప్తున్నాం మీడియా ముందు. అలాగే ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటి ఇంకా ఎప్పుడైతే స్పెషల్ ఆఫీసర్ అపాయింట్ అవుతారో అప్పుడు కూడా అధికారులని మన ఎమ్మెల్యే గారు పర్యవేక్షణలో ఇస్తూ ఎలాంటిది మేము ఇంతవరకు ఎట్లా అయితే డెవలప్మెంట్ విషయంలో ముందుకు పోయినామో మళ్ళీ నెక్స్ట్ కౌన్సిల్ ఎవరైతే ఎలక్షన్ నుండి కౌన్సిల్కి వచ్చేదాకా కూడా మా కౌన్సిలర్స్ కానీ చైర్పర్సన్ కానీ అందరూ వచ్చి ఆ సమస్యల గురించి నిరంతరంగా రోజు అడుగుతూనే ఉంటాం. అధికారులు కూడా సహకరించాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ తాండూరు ప్రజ
పదిహేను నుంచి ఇరవై కోట్ల వరకు దాదాపు మున్సిపల్ నుంచి కూడా శాంక్షన్స్ చేసి అగ్రిమెంట్లు అయిపోయి వర్క్స్ కూడా బాగా వాళ్ళల్లో మాక్సిమం మాత్రం మ్యాక్సిమం వర్క్స్ స్టార్ట్ కూడా కావడం జరిగింది. ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ కొన్ని వాళ్ళలో అయిపోవడం కూడా జరిగింది. ఈ ఫండ్స్ కాకుండా కూడా ఇప్పుడు మా సోదరు చెప్పింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అమృత్ టూ ఫండ్స్ వస్తే కూడా దాదాపు ఇరవై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు. దాంట్లో ఆ రోజు పోచారం మన ప్రసాద్ కుమార్ గారు, మన స్పీకర్ గారు కానివ్వండి, శ్రీనివాస్ రెడ్డి గారు కానివ్వండి, పొంగులేటి ఆర్ఎంపీ మినిస్టర్ శ్రీ వెంకట వెంకటరెడ్డి గారు గారి సహకారంతో ఆ రోజు వారితో శిలాఫలకం కూడా ఆ రోజు వేయించడం జరిగింది. అది ఈరోజు వర్క్ కూడా ఈ twenty seven crores fifty lakhs ఏదైతే ఉందో, ఎక్కడైతే కొత్త కాలనీస్ ఉన్నాయో దాని ఎక్స్పెన్సెస్కు వాటర్ ట్యాంక్సే కానివ్వండి, నల్ల కలెక్షన్స్ ఇవ్వడానికి మాత్రమే వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ వర్క్ కూడా ఇప్పటికే స్టార్ట్ కూడా అయిపోయింది కాలనీస్లల్లో. ఆ ఇరవై ఏడు కోట్లను తొందరగానే చేపించి తాండూరు ప్రజలకు నీటి సమస్య లేకుండా మ్యాక్సిమం తీరుతాం. అదే కాకుండా ఈరోజు వాటర్ పైప్ లైన్ కూడా చాలా కాగ్నా రివర్ నుంచి చాలా భయంకరంగా ఉంది, మొత్తం తుప్పు పట్టిపోయింది. దానికి కూడా కంప్లీట్ చేపించి దానికి కూడా డిపిఆర్ తయారు చేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. ముప్పై ముప్పై ఐదు కోట్లు అవుతున్నాయి. అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో దాన్ని కూడా కంప్లీట్ చేపించి కొత్త పైప్ లైను, ఇక్కడ ఉన్నటువంటి కాగ్నా రివర్లో మోటార్స్ కూడా మరీ భయంకరంగా ఒక నలభై యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాల కింద చేసినటువంటి మోటార్స్, ఒక షాప్ పోతే దానికి ఎక్కడ ఢిల్లీ పోవాలా, ఒక బేరింగ్ పోతే అహ్మదాబాద్ పోవాలి, ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో దొరికేటువంటి తెలంగాణలో దొరికేటువంటి స్పేర్ పార్ట్స్ లేవు. అలాంటి మోటార్స్ ఉన్నాయి. అవి వీటిని అన్నింటినీ కూడా మారవలసిన అవసరం ఉంది. దాన్ని కూడా ప్రణాళిక తయారు చేసుకున్నాం. అదే కాదు, ఈరోజు ఒక చిన్న వర్షం పడితే ఈరోజు తాండూరు మునిగిపోయే పరిస్థితి మీరు కూడా అందరం చూసినాం. ఎప్పటి నుంచో మన చిలకవాగు, తాండూరుకి చిలకవాగు అనేది ఇది అవుతుంది. ఈ మధ్యకాలంలో కబ్జాలకు గురై మొత్తం నాల లేకుండా చేసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు దాన్ని మళ్ళీ టెండర్ పెట్టించి దాదాపు ఇప్పటికొక ఇరవై కోట్ల టెండర్స్ కూడా పదహారు కోట్ల టెండర్స్ అయిపోయినాయి. ఇంకా ఇరవై కోట్లది మళ్ళీ ఎస్టిమేషన్స్ కూడా తయారు చేసి దాదాపు ఆ డిపిఆర్కి ముప్పై ముప్పై ఐదు కోట్లు అవుతుంది. అది కంప్లీట్ చేసే విధంగా ఒక ఫేస్ టెండర్స్ కూడా అయిపోయినాయి. రేపు మాపు వర్క్ స్టార్ట్ చేయ చేయబోతా ఉన్నారు. అదే కాకుండా ఈరోజు తాండూరులో మురుగునీటి ఒక మంచి గొల్ల చెరువు అనేది ఎక్కడ నీళ్ళు పడ్డా దాంట్లో డైరెక్ట్ గొల్ల చెరువులకు పోవడం, అది పోవడం అది మంచిది కాదనే ఉద్దేశంతో ఆ నీళ్ళని ఏవైతే డ్రైనేజ్ వాటర్ ఉందో దాన్ని బయటికి వెళ్ళిపోవడానికి, చెర్ల కలవకుండా బయటికి వెళ్ళిపోవడానికి దాదాపు ఒక ఐదు కోట్లతోని అది కూడా టెండర్స్ కూడా అయిపోయినాయి. అది రేపు మాపు ఆ పనులు కూడా చేయబోతే చేపట్టబోతున్నాం. అదే కాకుండా ఈరోజు సీసీ రోడ్సే కానివ్వండి, తాండూరుకు వస్తేనే ఏ గ్రామానికి వస్తున్నాం, ఎందుకంటే తాండూరు మున్సిపాలిటీ అంటేనే దాదాపు హైదరాబాద్ జిల్లా ఉన్నప్పుడు కూడా మొట్టమొదటి మున్సిపాలిటీ తాండూరు జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కూడా అది కూడా మొట్టమొదటి తాండూరు మున్సిపాలిటీ. ఇది దాదాపు ఒక మూడు వేలు నాలుగు వేలతో ఏర్పడేటటువంటి మున్సిపాలిటీ. దాదాపు ఈరోజు ఒక లక్ష పాపులేషన్, ఒక ఎనభై ఐదు వేల ఓటర్స్తో ఉన్నటువంటి మున్సిపాలిటీకి ఏ గ్రామానికి పోతున్నామనే ఒక ఫీలింగ్ కనిపిస్తూ ఉంది. నాలుగు రోడ్లకు కూడా ప్రధానమైనటువంటి నాలుగు రోడ్లకు కూడా హండ్రెడ్ ఫీట్తో ఒక సీసీ రోడ్ అయిపోయడం కానివ్వండి, ఇలా ఎంసీ రోడ్డు గౌతాపూర్ నుంచి మహబూబ్నగర్ రోడే కానివ్వండి, కోట్పల్లి రోడే కానివ్వండి, ఈరోజు హైదరాబాద్ రోడే కానివ్వండి, ఇవన్నీ నాలుగు వైపులా తాండూరుకి ఒక తాండూరుకి వస్తేనే ఒక మంచి ఫీలింగ్ రావాలి. ఒక మున్సిపాలిటీ ఒక తాండూరు పట్టణానికి పోతున్నాం. ఎందుకంటే తాండూరు పట్టణం అంటేనే వ్యాపార రంగంగా ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి తాండూరు నియోజకవర్గం, బిజినెస్లోనే సెకండ్ దుబాయ్ అని కూడా చెప్పుకునేటువంటి తాండూరుని తాండూరుకి వస్తే ఒక ఫీలింగ్ ఆ విధంగా కనపడట్లేదు కనుక ఇక్కడ తాండూరుకి ఎంటర్ అవుతుంటేనే ఒక తాండూరుకి వస్తున్నాం అనేది ఒక మంచి ఫీలింగ్ వచ్చేటట్లు నాలుగు వైపులా హండ్రెడ్ ఫీట్ రోడ్ చేపించడమే కానీ అది కూడా ఆల్మోస్ట్ అన్ని శాంక్షన్స్ అయిపోయినాయి, టెండర్స్ అయిపోయినాయి, టెండర్ వర్క్స్ స్టార్ట్ చేపించడం ఉంది. రేపు అతి త్వరలోనే కాంట్రాక్ట్ వర్క్ కూడా స్టార్ట్ చేయబోతున్నారు. అదే కాకుండా ఈరోజు ఎడ్యుకేషన్ పర్పసే కానివ్వండి, ఇంకా తాండూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఎందుకంటే మనం ఇంకో త్రీ ఇయర్స్ అయితే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మనం చేసుకోబోతున్నాం. అతి త్వరలో అంతలోపల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలని చెప్పి చేపియాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇప్పటికే ప్రపోజల్ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు ఒక ఐదు ఆరు వందల కోట్లు అయితే ఉన్నాయి. వారి సహకారంతో సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయితే అన్వర్స్ యానివర్సరీ అవుతుందో అంత లోపల అది కూడా శాంక్షన్ చేయించే ప్రయత్నం ఖచ్చితంగా నేను చేస్తాను. దయచేసి ఆ రోజైతే ఏదైతే తాండూరుని రూపురేఖలు మారుస్తామని చెప్పినామో ఆ దిశగానే మేము ప్రయత్నం చేస్తాం. ఈ రోజు ఎజెండాలో కూడా ప్రతిదీ కూడా ఒకటికి నాలుగు సార్లు విప ప్రతిపక్షం వాళ్ళు ఈ ఐటమ్ ఈ అంశం వద్దంటే కూడా వారు చెప్పిన అన్నింటిని కూడా ఉన్న ముప్పై ఎనిమిది అంశాలలో మాకు మెజార్టీ కూడా ఉంది, అవసరం కూడా లేదు. మేము అనుకుంటే అన్ని ఎజెండా మొత్తం సైజ్ చేసుకోవచ్చు, అన్నీ యాక్సెప్ట్ చేసుకోవచ్చు. అయినా కూడా ప్రతిపక్షం మాట కూడా వినవలసినట్టు అవసరం ఉంది. ఎందుకంటే ప్రజల లోపలికి వచ్చినట్టు వాళ్ళకు కూడా గౌరవం ఇవ్వాలి, వాళ్ళకు కూడా వాల్యూ ఇవ్వాలని చెప్పి మా విపక్షం కొద్దీ ప్రతిపక్షాల వాళ్ళకి ఎక్కువ టైం ఇచ్చినా ఇంకా వాళ్ళు అట్లా మాట్లాడడం అది వాళ్ళ విజ్ఞతకు వదిలిపెట్టేస్తాను. వారు చెప్పినటువంటి ఐటమ్స్ని మొత్తం ఈరోజు మేజర్గా మా వాళ్ళు చెప్పినా కానీ మా మెజారిటీ ఉండగా కూడా వాళ్ళు చెప్పినవి వద్దు, అవసరం అనుకుంటే మళ్ళీ నెక్స్ట్ చూసుకుందాం. ఎందుకంటే వాళ్ళు కూడా ఏ ఉద్దేశంతో చెప్తున్నారో ప్రజల కోసమే చెప్తున్న ఉద్దేశంతో వాళ్ళు చెప్పినవి కూడా కొన్ని అంశాలు చేర్చడం కూడా లేదు. వాళ్ళు చేయబోతే అది వద్దంటే అంశం పెట్టొద్దంటే దాన్ని తిరస్కరించడం కూడా జరిగింది జరగడం జరిగింది. ఈ కౌన్సిల్లో విపక్షం కొద్దీ ప్రతిపక్షంకే ఎక్కువ టైం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మా విపక్ష కౌన్సిలర్లు ఎంత అడిగినా మాకు అవకాశం ఎందుకు ఇవ్వట్లేదు, గత నాలుగు సంవత్సరాలు మా నోరు నొక్కిండ్రు, గత నాలుగు సంవత్సరాలు కూడా వాళ్ళే మాట్లాడినరు, ఇప్పుడు కూడా వాళ్ళే మాట్లాడుతున్నారు అని చెప్పి ఎన్నిసార్లు అన్నా మనకు ప్రతిపక్షము విపక్షంతో ఉంటేనే సరైనటువంటి జవాబు వస్తుంది, ప్రజలలో ఉన్నటువంటి జవాబుదారితనం బయటపడుతుందనే ఉద్దేశంతోనే మనం ప్రతిపక్షాలకు ఎక్కువ టైం ఇవ్వడం జరిగింది. ఆ టైంని వాళ్ళు కరెక్ట్ సద్వినియోగించుకోకుండా వాళ్ళకి ఎంత టైం ఇచ్చినా సద్విమర్శలు ఒక ప్రతిపక్షంలో ఒక మంచి విమర్శలు ప్రజల్లో ఉన్నటువంటి సమస్యని లేవనెత్తుతారేమనుకుంటే వాళ్ళు ఒకరిపైన ఒకరు నిందలేసుకోవడం ఉంది. కానీ వాళ్ళు ఎక్కడ కూడా మేము ప్రజలకు జవాబుదారితనంగా పనిచేయాలనేది ఎక్కడ కూడా కనపడలేదు. గత ఒక సంవత్సరం నుంచి చూస్తూ ఉన్నాను. నేను ఫస్ట్ కౌన్సిలర్నే చెప్పాను, గత నాలుగు సంవత్సరాల నుంచి ఏం నడిచిందో అది అవసరం లేదు మనకు, మనమందరం కూడా కాన్స్టిట్యున్సీ తాండూరు నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో మనం వెళ్దాం.
అదేవిధంగా నడుచుకుందాం. పార్టీలకు రహితంగా మనం ఏదంటే ఒక ఎంసీ మీటింగ్, ఒక జనరల్ బాడీ మీటింగ్ నడుస్తున్నప్పుడు ప్రజల పక్షాన ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకొని మనల్ని కౌన్సిల్కి ఇక్కడ పంపించడం జరిగింది. ప్రజల సమస్యలని మనకు చాటడానికి, ప్రజల సమస్యలు తీసుకోవడానికి ఒక దేవాలయం లాంటిది ఇలాంటి కౌన్సిల్. దీంట్లో చక్కటి మీరు ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవాలని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు గత నాలుగు సంవత్సరాల్లో అయితే ఏదైతే చేస్తూ ఉన్నారో మళ్ళీ అదే చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయినా కూడా సాధ్యమైనంత వరకు ఈ సంవత్సరంలో గత నాలుగు సంవత్సరాలు జరిగినటువంటి కౌన్సిల్ జరగకుండా విరుద్ధంగా ఇప్పుడున్నటువంటి మా బీజేపీ సభ సభ్యులే కానివ్వండి, మా సోమన్న కాని కానివ్వండి, మా కౌన్సిలర్లు కానివ్వండి, చైర్మన్ గారితో సహకారంతో అందరినీ సమపాలితగా తీసుకుపోవడం జరిగింది. దాంట్లో ఒకరిద్దరు ప్రతిపక్షాలు కూడా ఏదో మా ఉనికి కోల్పోతున్నది, మమ్మల్ని జనాలు ప్రజలు నమ్మట్లేదు, ప్రజలు మర్చిపోతూ ఉన్నారు, ఏదో ఒకటి మళ్ళా బట్టగాల్చి మీనేయాలనే ఒక ఉద్దేశంతో దురుద్దేశంతో వాళ్ళు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తాం. దయచేసి ఈ సంవత్సర కాలంలో నిరంతరం తాండూరు అభివృద్ధికే, గతంలో వాళ్ళు అన్నారు ఇప్పుడు కోటి రూపాయల అభివృద్ధి వచ్చి ప్రతి వార్డుకు కోటి రూపాయలు ఇచ్చినాము, మాకు ఎక్కడ పోయినాయి ఫండ్స్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీ ద్వారా కూడా వాళ్ళని అడుగుతా ఉన్నాను, వాళ్ళ నాయకులను అడిగినాను, ఎక్కడ స్టేజ్ల మీద కూడా ప్రతి స్టేజ్ మీద వాళ్ళకి చెప్తానే ఉన్నాను. వెయ్యి రూ కోటి రూపాయలు కాదు, గతంలో చేసినటువంటి కాంట్రాక్టర్లకే దాదాపు ముప్పై నలభై కోట్ల రూపాయలు తాండూరు నియోజకవర్గంలో కాంట్రాక్టర్లకు కూడా బాకీ ఉన్నటువంటి ఇది ఉంది. కాంట్రాక్టర్లతో కూడా కాంట్రాక్టర్లు పారిపోయినారు. ఒక టెండర్ వేస్తే ఈ మేము పని చేయంలో దేవుడు అని చెప్పి పారిపోయినటువంటి దినంలో పాత బిల్స్ అన్నింటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి పాత పేమెంట్స్ చేపించడమే కాకుండా తాండూరులో ఖచ్చితంగా తాండూరు ప్రజలు మనకు మ్యాండేట్ ఇచ్చి మనకు ఆ రోజు తక్కువ టైంలో మనల్ని భుజాలపైన పెట్టుకొని తాండూరు ప్రజలు మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించారు. వారికి తప్పకుండా మార్పు తీసుకురావాలని చెప్పి ఏదైతే కంకణం కట్టుకున్నామో ఆ మార్పు దిశనే దాదాపు ఈ సంవత్సర కాలంలో గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా నేను ఎజెండా చూస్తే ఒక పది కోట్ల పని కూడా కాలేదు. దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు కోట్ల వరకు ఈ సంవత్సర కాలంలో జరిగే వర్క్స్ మున్సిపల్ నుంచి కావడం జరిగింది.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.